హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ అయితే మధ్యాహ్నం ఇంచుమించు ఒంటి గంట అయిపోయిందండి. మార్నింగ్ నుంచి నేను ఏమీ కంటెంట్ రికార్డ్ చేయలేదు. సో బేసిక్గా లంచ్ కోసం అయితే కిందకు వచ్చాను. అమ్మ ఏమేమి ప్రిపేర్ చేశారో చూసేద్దాం. ఈలోపు టీవీ ఆన్ చేస్తే శుభలగ్నం సినిమా వస్తుందండి, నా ఫేవరెట్ మూవీ. సరే, సినిమా చూస్తూ లంచ్ చేద్దామని ప్లాన్ చేసాం Family మొత్తం. ఒకసారి మా ఇంటి కూరలని నాతో పాటు మీరు కూడా లుక్కేసేయండి. మంచిగా లేత బీరకాయలతోటి ఫ్రై అయితే చేశారు అమ్మ. అండ్ then ఇదిగోండి చక్కగా పప్పుచారు. ఈ పప్పుచారు మరీ చిక్కగా ఉన్నా లేదా మరీ పలసగా ఉన్నా నాకు అస్సలు నచ్చదండి. ఇలా మోడరేట్గా ఉండి అన్ని కూరగాయలతో చేసుకుంటే అద్భుత అంతే. సరే, లంచ్ తర్వాత తినడానికి అదిగోండి స్వీట్స్. మా వారు ఇక్కడ కొత్తగా ట్రై చేశారండి, వాసవి హోమ్ ఫుడ్స్ అంట. మరి ఆల్రెడీ శాంపిల్స్ తీసుకొచ్చారు ఒక వన్ వీక్ బ్యాక్, చాలా బాగుందని చెప్పాను. ఆయన రెచ్చిపోయి ఇదిగోండి ఇన్ని లడ్డూలు తెచ్చారు. నా నేను పెద్దగా స్వీట్స్ తినండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేయడమే. నాకు ఇష్టం ఈ ఆల్బుకారా ఫ్రూట్స్. అండ్ అన్నం తిన్న తర్వాత ఈ దేశీ ఫ్రూట్స్ తినడం నాకు చాలా ఇష్టం. సో అవి రెడీగా ఫ్రిడ్జ్లో నుంచి తినడం ఎందుకని చెప్పి ముందుగానే బయట పెట్టేసుకున్నా. ఇందులో మరూన్గా ఉన్నవి చాలా బాగుంటాయండి. ఇంకేంటి, వేడి వేడి అన్నం కూడా టేబుల్ మీదకి వచ్చేసింది. ఒక పట్టు పట్టి సరదాగా సినిమా చూసి కాసేపు రిలాక్స్ అయినాక వ్లాగ్ ఏముంటుందో చూడండి. సో బేసిక్గా ఇప్పుడు నాకున్న పనులు ఏంటంటే, మొన్న కోటా మెటీరియల్స్ అతను వచ్చినప్పుడు నేను డ్రెస్సెస్ కొనుక్కున్నాను కదండి. సో వాటికి బాటమ్స్ కొనుక్కుందాం అనుకుంటున్నాను. నా ఫేవరెట్ లాస్యా స్టోర్ ఇన్ ఏస్ట్రో నగర్కి అయితే వెళ్తున్నానండి. దాని తర్వాత సిల్వర్ షోరూమ్కి కూడా వెళ్ళాలి. మా అమ్మ లాస్ట్ మినిట్లో మిస్సింగ్ అండి. బయలుదేరంగానే ఎక్కడుందా అని చూస్తే ఇదిగోండి మా ఇంటి నుండి రెండో విల్లాలో ఉంది. వచ్చారు, మొత్తానికైతే స్టోర్కి వచ్చామండి. సో ర్యాండమ్గా నేను ఈ హడావుడిలో డ్రెస్ మెటీరియల్స్ తేలేదనమాట. బట్ నా ఫోన్లో వీడియో ఉంది కదా, దాని ప్రకారం అయితే టకటకా పిక్ చేసేసుకున్నాను. ఒకటి మాత్రం తెచ్చుకున్నానండి దుపట్టా. సో దీనికి ఎగ్జాక్ట్ అంటే దొరకలేదు, బట్ నియర్ బై తీసుకున్నా. ఒకసారి లేటెస్ట్గా ఇదిగోండి బొమ్మలకేసిన డ్రెస్సెస్ ఒక్క లుక్ వేసేయండి నాతో పాటు మీరు కూడా. సో కుదిరితే రేపు ఎల్లుండిలో ఒక్కసారి వెళ్ళేది ఉందండి స్టోర్కి. ఖచ్చితంగా మీకోసం ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ చేసి పెడతాను. ఈ స్టోర్లో అందమైన dresses and dress materials semi stitched ఉంటాయి. రెగ్యులర్ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని ప్రైస్ రేంజెస్ దొరుకుతాయి. ఇప్పుడైతే ఎంత ఖాళీగా ప్రశాంతంగా ఉందో. పాపం నేను రేపు వస్తాను అనగానే రండి మేడం తప్పకుండా చాలా స్టాక్స్ ఉన్నాయి వ్లాగ్ చేద్దామని చాలా ఎంకరేజివ్గా మాట్లాడారు షాప్ ఓనర్ గారు, అలాగే స్టాఫ్ కూడా. సో మోస్ట్లీ రేపటి షెడ్యూల్ అయితే నాకు తెలియదండి నాది ఎలా ఉంటుంది ఏంటని. సో క్రిష్ గారితో బిజీగా ఉంటున్నాను కదా మా అమ్మాయితోటి. ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా ఖచ్చితంగా రేపు వెళ్ళి మీ అందరి కోసం ఒక అందమైన వ్లాగ్ అయితే చేస్తాను. మా ఏరియాలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వ్లాగ్ చూసి మీకు కలెక్షన్ నచ్చితే వెళ్ళి పిక్ చేసుకోండి. ఇక్కడ ఉన్నట్టుండి పార్టీ వేర్ లెగ్గిన్స్ కనిపించాయండి. ఈ మధ్య మనకి What you say like నేను ఈ మధ్య కొనుక్కున్నాను కదండి, రాజ్కోట్ దుపట్టా కొన్నాను కదా. సో అలాంటి వాటికి టాప్స్ కొంటే లెగ్గిన్స్ ఇలా గోల్డెన్ షేడ్స్లో కొనుక్కోవాలన్నమాట, లేదంటే కంచి టాప్స్ కానీ అలా. సో అలా ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. అదిగోండి నెక్స్ట్ సిల్వర్ స్టోర్కి వెళ్ళాను. మొన్న నేను మా అల్లుడి కోసం ఈ గిఫ్ట్ కొన్నాను కదండి. సో మా కజిన్కి నచ్చి తనకి కూడా సేమ్ టు సేమ్ కావాలని అడిగింది. కాకపోతే తను తన ఫ్రెండ్ కలిపి ఇద్దరు కలిపి ఇట్లా జోడీలాగా ఇద్దామనుకుంటున్నారంట. ఒక పేర్లాగా కావాలంది. బట్ వెయిట్ వైజ్ రెండు సేమ్ వెయిట్ లేవండి. సో రేపటికి నేను ఆర్డర్ అయితే ఇచ్చాను. ఇట్లా సెవెంటీ గ్రామ్స్ ఈచ్లో కావాలి అని అడిగితే అప్రాక్సిమేట్లీ పదహారు వేలు అవుతుందని అయితే చెప్పాడు. అంటే పర్ పర్సన్ ఎనిమిది వేలు పడుతుందన్నమాట. ఉన్న మూడు సైజులు చక్కగా చూపించారు. సో మొదటిది పన్నెండు వేలు అంటండి, రెండోది తొమ్మిది వేలు, మూడోది ఐదు వేలు అన్నారండి. అవన్నీ కూడా అప్రాక్సిమేట్లీ. సో తర్వాత పులిహార పెట్టుకునే బౌల్స్ అడిగాము. మా అత్తమ్మ వెళ్ళినప్పుడల్లా పాపం చూస్తున్నారు, సమ్హౌ మళ్ళీ ఏంటో కన్ఫ్యూజ్ అయ్యి లేదులే వద్దులేమ్మా అని అన్నారండి. కానీ ఎంత బాగుందో, మేబీ నేను ఫ్యూచర్లో కొనుక్కుంటాను. నాకు సేమ్ ఇలా లేదు కానీ ఇంచుమించుగా సిమిలర్ వన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ పట్టీలు కలెక్షన్ ఉంటే చూపించమని అడిగారండి. ఎందుకంటే ఆవిడ దగ్గర పాత పట్టీలు ఉన్నాయి, వైభవ్ షోరూంలో కొన్నవన్నమాట. సో ఎక్స్చేంజ్ వాల్యూ అంత సాటిస్ఫాక్టరీగా లేదని చెప్పి ఆవిడ డ్రాప్ అయిపోయారు. బట్ then collection చాలా యూనిక్గా భలే బాగున్నాయండి. నేను ఎందుకో చిన్నతనంలో పెట్టుకునేదాన్ని, ఈ లెగ్గిన్స్ అవి స్టార్ట్ చేశాక ఆ ప్యాంట్స్కి పడుతున్నాయని ఈ మధ్య అయితే మానేశాను గైస్. సో మా మమ్మీ అయితే అస్సలు పాపం పట్టీలు లేకుండా ఉండరు అనమాట. కాకపోతే ఇంత హెవీగా పెట్టుకోరు ఆవిడ, సన్నగా నాజూగ్గా అలా ఉండాలి. మధ్యలో ఆ చిన్న చిన్న పూసలు ఉన్నా సరే వద్దులేవే అంటది ఒకటే మాట. పర్లేదమ్మా దిష్టి తగలకుండా ఉంటుంది, చిన్న నల్ల పూస ఉన్నది చూడు అంటే లేదు లేదు నాకెందుకు అవన్నీ అని చెప్పి పాపం ప్లెయిన్ ఏదో ఏరుకున్నారు. బట్ సమ్హౌ ఎక్స్చేంజ్ వాల్యూ అంతా సాటిస్ఫాక్టరీగా లేదు అనేసి సరే సేమ్ వైభవ్ స్టోర్లోనే తీసేసుకుంటాను అని అన్నారండి. సరే ఇంకా మా కజిన్కి అయితే కాల్ చేసి ఈలోపు నేను ఆ మూడు కూడా చూపించానండి. సో ఈ ప్రైస్ రేంజ్ ఈ వెయిట్లో తీసుకోమని చెప్పారు. నేనైతే కొంచెం అడ్వాన్స్ పే చేసి రేపు రెడీగా ఉంచమని చెప్పాను. మా అత్తమ్మ ఈలోపు ఫోటో ఫ్రేమ్స్ చూడడం స్టార్ట్ చేశారండి. సో ఆవిడ కి కూడా ఒక గిఫ్ట్ కావాలన్నమాట. అప్కమింగ్ ఒక ఈవెంట్ ఉంది మా ఫ్యామిలీలో. సో దానికోసం అని చెప్పి ఉన్న ఫ్రేమ్స్ అన్నీ అడిగారు. ఫస్ట్ అయితే ఇదేంటి వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ తీసుకొచ్చారు, కానీ ఇలా సిల్వర్ లైనింగ్తో ఉండడం వల్ల అంత అట్రాక్టివ్గా లేదు, మాకు గోల్డ్లోనే కావాలి అని అడిగామండి. ఫస్ట్ బేసిక్గా గణేష్ని చూపించారు, బాగుంది. బట్ కామన్గా అందరి ఇళ్లలోనూ ఉంటుంది, ఆల్రెడీ ఉన్నదే మనం ఇవ్వకూడదమ్మా, సంథింగ్ యూనిక్ అంటే ఇదిగోండి సత్యనారాయణ స్వామి, ఇది కూడా చాలా బాగుందండి. సో ఆవిడ అలా ఫ్రేమ్స్ చూస్తూ ఉంది. ఈలోపు నేను ర్యాండమ్గా రాఖీలు తెచ్చిపెట్టారు. సో నేను సెలెక్ట్ చేసిన రాఖీస్ అన్నీ ఒక లుక్ వేసేయండి. ఓం డిజైన్ ఉన్నది తీసుకున్నాను, డమరుకం తీసుకున్నాను, అలాగే శ్రీ అని రాసినవి రెండు తీసుకున్నానండి. నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు.
అండ్ వాళ్ళిద్దరికి, అండ్ మా క్రిష్ గాడేమో మా కౌశిక్ అండ్ మా హస్బెండ్కి. సో టోటల్ ఫోర్ కొంటూ ఉంటాను ఎవ్రీ ఇయర్. సో ప్రస్తుతానికైతే రాఖీ షాపింగ్ అయిపోయింది. అండ్ then ఇదిగోండి నూట ఎనిమిది అష్టోత్తరానికి తామర పూలు అనమాట. సో ఇవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయంటే ఇంకా మా అత్తమ్మ ఫోటో ఫ్రేమ్ అలాగే ఈ ఫ్లవర్స్ జోడీగా ఇద్దామమ్మా, ఒట్టి ఫ్రేమ్ కాదు అని చెప్పి మొత్తానికి ఇదిగోండి రామ్ పరివార్ని సెలెక్ట్ చేసుకున్నారు ఆవిడ. ఎంత అందంగా ఉందంటే ఎంత బాగుందో. జనరల్గా కామన్గా మనం ఎవరిళ్ళకి వెళ్ళినా గణేశుడు కనిపిస్తారు మనకి, వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. రామయ్య, లక్ష్మణుడు అలాగే సీతమ్మ తల్లి ఫ్రేమ్స్ అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయండి ఈ మధ్యకాలంలో. సో నాకు అనిపించింది చాలా బెస్ట్ చాయిస్ అని చెప్పి చక్కగా రామ్ పరివార్ అలాగే అదిగోండి తామర పూలు. నే నేనైతే ఖచ్చితంగా అత్త నేను రిమైండ్ చేసుకుంటారు ఫెస్టివల్స్ అప్పుడు కనుక ఈ ఫ్రేమ్ పెట్టుకుని, స్పెషల్లీ శ్రీరామనవమి అప్పుడు స్పెషల్ పూజ చేసుకోవడానికైతే ఫ్రేమ్ అదుర్స్ అంతే, అంత బాగుంది. నాకు తెగ నచ్చేసింది. అలా తదేకంగా చూస్తూ అలా మీకోసం రికార్డ్ చేశాను అనమాట. ఇంకేముంది, నెక్స్ట్ మా మమ్మీ ఈ ప్రసాదం బౌల్స్ బాగున్నాయండి, కొత్తగా వచ్చినాయి అని చూపించారండి. సో ఇక్కడ నాకు నచ్చింది ఏంటో తెలుసా గైస్, మీరు చూస్తూ ఉండండి, జస్ట్ వెయిట్ చూపిస్తున్నాను మీకు. అదిగోండి, ఇది నేను బాగా అట్రాక్ట్ అయిన థింగ్ అనమాట. శ్రీవారి నామాలు ఉన్నాయండి. నామం ఇన్ the sense అదిగోండి శంఖచక్రాలు అలాగే శ్రీవారి నామం బొట్టు. ఇంకా వెంటనే రెండు సేమ్ సైజులో బౌల్స్ కావాలని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాము. మరి వ్లాగ్ నచ్చిందా? నచ్చితే please don't forget to subscribe.